సూర్యాస్తమయం తర్వాత తెలిసి తెలియక ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని వస్తువులు కొనకూడదని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమని, ఉప్పును సాయంత్రం 6 దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కొనుగోలు చేయకూడదు. అలా కాకుండా ఉప్పును కొంటే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. నువ్వులను సూర్యాస్తమయం తర్వాత కొనకూడదు. సాయంత్రం నువ్వులు, నువ్వుల నూనె కొంటే శనిదోషం చుట్టుకుంటుందని, ఈ కారణంగా అనేక రకాల సమస్యలు ఎదురవుతాయి. ఇంటి అవసరాలకు ఉపయోగపడే ఇనుప వస్తువులను సాయంత్రం 6 దాటిన తర్వాత కొనకూడదు. ముఖ్యంగా కత్తులు, గొడ్డలి, గడ్డపర వంటివి అస్సలు కొనకూడదు. సూర్యాస్తమయం తర్వాత ఆముదం కొనకూడదు. ఒకవేళ ఆముదపు గింజలు, నూనె కొంటే శని పట్టిపీడిస్తాడని, ఈ కారణంతో అనేక రకాల సమస్యలు ఎదురవుతాయి. సాయంత్రం సమయంలో తోలు వస్తువులు కొనుగోలు చేయకూడదు. తోలు వస్తువులంటే పర్సులు, చెప్పులు, బ్యాగ్స్, బెల్టులు తదితర వస్తువులు వీటన్నింటినీ కొనకూడదు. సూదిని కూడా సాయంత్రం పూట కొనుగోలు చేయకూడదు. పిన్నీసులు కూడా మహిళలు సూర్యాస్తమయం తర్వాత కొనొద్దని, ఇలా చేయడం వల్ల దరిద్రం చుట్టుకుంటుందని, లక్ష్మీ అనుగ్రహం తగ్గుతుంది.